నమస్తే, welcome to Bell T V, voice of voiceless. Nalgonda B S P నమస్తే, welcome to Bell T V, voice of voiceless. Nalgonda B S P parliament అభ్యర్థి virigineni anjaiah ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రధాన పార్టీలైన కాంగ్రెస్ తర్వాతి స్థానంలో దాదాపు ప్రచారంలో ముందున్నారని చెప్పొచ్చు. బీజేపీ బీఆర్ఎస్ కంటే దూకుడుగా దూసుకెళ్తా ఉన్నారు. ఇప్పటికే ఆయన శ్రేణులు నల్గొండ, నాగార్జున సాగర్, మిర్యాలగూడ, హుజూర్ నగర్, కోదాడ నియోజకవర్గాల్లో ఇంటింటి ప్రచారాన్ని కొనసాగిస్తా ఉన్నారు. సామాజిక వారీగా సామాజిక కోణంలో ముందుకు వెళుతూ ప్రచారంతో దూసుకెళ్తా ఉన్నారు. ప్రధాన పార్టీలతో పోటాపోటీగా ఆయన పోటీ పడతా ఉన్నారు. ప్రసార ప్రచార రథాలతో సహా ప్రతి మండలంలో ఆయన ప్రచార రథాలు విస్తృతమైనటువంటి ప్రచారాన్ని కొనసాగుతున్నాయి. ఆట పాటలతో బహుజనులంతా ముందుకు కదులుతూ ఆయనకు మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక ప్రధానంగా ఆయన సామాజిక కోణంలో ముందుకు వెళ్తా ఉన్నారు. మై ముస్లిం మైనార్టీలు బీఎస్పీ అభ్యర్థి అయినటువంటి virigineni anjaiahకు పూర్తి మద్దతునిస్తూ ఇంటింటి ప్రచారాన్ని కొనసాగిస్తూ ముస్లింస్ అంతా కూడా బీఎస్పీకి ఓటేయాలంటూ ప్రచారాన్ని కొనసాగిస్తా ఉన్నారు. ముఖ్యంగా నల్గొండ పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గంలో బీజే బీఎస్పీ శ్రేణులు ఇంటింటి ప్రచారంతో ఓరెత్తిస్తున్నారు. పానగల్, మర్రిగూడ, కనగల్, తిప్పర్తి, నల్గొండ పట్టణంలో విస్తృతమైనటువంటి ప్రచారాన్ని కొనసాగిస్తూ ఇంటింటి ఇంటింటికి వెళ్ళి బీఎస్పీ అభ్యర్థిని ఎందుకు ఓటేయాలో వివరిస్తా ఉన్నారు. ప్రజలను ఆకర్షిస్తున్నారు అందరికంటే ముందుగా. ఇప్పటికే ర్యాలీలతో ఒకవైపు ప్రధాన పార్టీలు ప్రచారాన్ని కొనసాగిస్తుంటే ఇంటింటి ప్రచారాన్ని బీఎస్పీ నాయకుడైనటువంటి virigineni anjaiah ఆయన శ్రేణులు దూసుకెళ్తా ఉన్నారు. ఇక అనేక ఇప్పటికే ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారు బేషరతుగా ఆయనకు మద్దతును తెలుపుతా ఉన్నారు. అనేక కార్యక్రమాల్లో ముందుకు వెళుతూ బీఎస్పీ అభ్యర్థి virigineni anjaiahను గెలిపించాలంటూ స్వచ్ఛందంగా ఆయన కదులుతూ మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితి నల్గొండ పార్లమెంటులో కనిపిస్తా ఉంది. ప్రధానంగా బి బీఆర్ఎస్ బీజేపీ అభ్యర్థులపై ఉన్నటువంటి వ్యతిరేకతను తమ వైపు తిప్పుకోవడానికి వ్యూహాత్మకంగా ముందుకు కదులుతా ఉన్నారు virigineni anjaiah. ఆయనకు నాగార్జున సాగర్లో బీఆర్ఎస్ పార్టీ నేతగా కొనసాగినటువంటి virigineni anjaiahకు అక్కడ భారీ సపోర్టు, మద్దతు పలికే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. మిర్యాలగూడ, అదేవిధంగా కోదాడ, హుజూర్ నగర్ నియోజకవర్గాలతో పాటు నల్గొండలో కూడా ఆయనకు భారీగా ఓట్లు పోలే అవకాశం ఉంది. ప్రచారాన్ని అయితే ఉధృతం చేస్తూ ముందుకు సాగుతా ఉన్నారు. ఇప్పటికే ప్రచార రథాలు ఆయనకు స్వాగతం పలుకుతూ ఎక్కడికక్కడ ప్రచారాన్ని కొనసాగిస్తూ ప్రధాన పార్టీలకు ధీటైనటువంటి జవాబునిస్తున్నారు. పోటాపోటీగా ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు virigineni anjaiah. ఆయన ప్రచారంలో ఇప్పటికీ అనేక మంది స్వచ్ఛందంగా తమ మద్దతును ప్రకటిస్తా ఉన్నారు. ఇక ముస్లిం మైనార్టీలు అయితే ఎక్కువగా విస్తృతమైనటువంటి ప్రచారాన్ని కొనసాగిస్తూ ఇప్పటికే దేవరకొండ, నాగార్జున సాగర్, అదేవిధంగా నల్గొండ, మిర్యాలగూడ ప్రాంతాల్లో విస్తృతమైనటువంటి పర్యటనలు చేస్తూ వారు ప్రచారాన్ని కొనసాగిస్తా ఉన్నారు ఆ virigineni anjaiahకు మద్దతుగా. ఇక మిగిలినటువంటి సామాజిక వర్గాన్ని, బహుజన సామాజిక వర్గాన్ని కూడా తమ వంతుగా ఆయన విశేషంగా కృషి చేస్తున్నారు మద్దతు కోసం. ఇక ప్రచారంలోనూ దూసుకుపోతున్నటువంటి అంజయ్యకు మరింత మద్దతు పెరిగే రో పెరిగే అవకాశం ఉంది రోజు రోజుకు అనే అభిప్రాయం కూడా రాజకీయ వర్గాల్లో చోటు చేసుకుంది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి Bell T V, voice of voiceless. నమస్తే.